ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
Hi, welcome to Manamtv. మనం ఉన్నది మన కోసం. నేను మీ మనోజ్. శ్రీశైలం వెళ్తున్నారా? సో అక్కడ సీనరీ బాగుందని, లొకేషన్ బాగుంది, విజువల్స్ బాగా తీసుకోవచ్చు, మంచి రీల్ చేయొచ్చు అని చెప్పి దోమలపెంట దాటిన తర్వాత ఆగుదాం అనుకుంటున్నారా? సో శ్రీశైలం వెళ్ళే ప్రతి భక్తులకు ఇదొక విజ్ఞప్తి లాంటిది. నిజంగా ఇప్పటిదాకా అక్కడ అయితే ఆ ఫారెస్ట్లో జింకలు కనిపిస్తాయనో లేకపోతే మనం ఆగుతూ ఉంటాం, కోతులు కనిపించినా లేకపోతే ఏదైనా రెస్ట్ కావాలన్నా ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు ఆగుతాం. బేసిక్గా అక్కడ అక్కడ ఆగకూడదు, ఎవరన్నా ఫారెస్ట్ వాళ్ళు చూస్తే పంపించేస్తారు. కానీ మనం ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు ఆగుతూ ఉంటాం, సో రెస్ట్ కోసం అనమాట. ఇలాంటి నేపథ్యంలో అగంతకులు వచ్చి దాడి చేయటం, లేకపోతే మన దగ్గర ఉన్న ఆభరణాలు కావచ్చు, డబ్బులు కావచ్చు, ఫోన్లు కావచ్చు దొంగిలించడం, ఇలాంటివి కొన్ని కొన్ని జరుగుతూ ఉన్నాయి. సో తాజాగా మరో ఘటన శ్రీశైలంలో కలకలం రేపుతోంది. ఒక అగంతకుడు చేసిన పని ఇప్పుడు అక్కడ హల్చల్ చేస్తుంది. ఒక్కసారి ఆవిడ మాట్లాడిన మాటలు విందాం. ఈవిడ పేరు స్వర్ణ అనమాట. సో ఈవిడ రీసెంట్గానే శ్రీశైలం వెళ్ళారట. ఆవిడ ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేశారు ఒక వీడియో. స్వర్ణ గిరెడ్డి ఈవిడ పేరు. ఒక్కసారి ఆ వీడియో విందాం.
విషయం చెప్తాను. లాస్ట్ వీక్ మేము ఫ్యామిలీతో శ్రీశైలం వెళ్ళాము. హైదరాబాద్ టు శ్రీశైలం. శ్రీశైలం నుంచి రిటర్న్ వస్తుంటే మీకు ఐడియా ఉందో లేదో, దోమలపెంట తర్వాత ఫారెస్ట్ వస్తుంది, నల్లమల్ల ఫారెస్ట్. అక్కడ వామిటింగ్ వస్తుందని వెహికల్ పక్కన ఆపామండి. మా హస్బెండ్ కాల్లో మాట్లాడుతున్నారు, మా పిల్లలు వెనక కూర్చున్నారు. నాకు వామిటింగ్ సెన్సేషన్ ఉంటే కార్ ఆపి డోర్ తీసి పెట్టి బయట కొంతసేపు ఒక ఫైవ్ మినిట్స్ అట్లా టైం స్పెండ్ చేశాను. ఫారెస్ట్లో నుంచి ఒకడు వచ్చాడు, వెనక చేతులు పెట్టుకొని వచ్చాడు. వాడు ఏం పట్టుకొని వచ్చాడో నాకు తెలియదు. దగ్గరికి రాగానే నాకు డౌట్ వచ్చి కార్ ఎక్కాను. కార్ ఎక్కిన తర్వాత కూడా వాడు కార్ దగ్గర వస్తుంటే గ్లాస్ డోర్ కూడా కిందకుంటే గ్లాస్ డోర్ పైకి పెట్టాను. దగ్గరికి వచ్చేసాడు ఆల్మోస్ట్. ఇక నేను మా వారికి తొందరగా పోనీ పోనీ అని చెప్పేశాను. ముందుకు వెళ్ళిపోయాము. కానీ అక్కడ ఒక్క సెకండ్ అటు ఇటు లేట్ అయినా నేను చూడకపోయినా వాడు ఏం చేసేవాడా, ఏం తెచ్చాడా అనేది నాకు తెలియదు. కానీ ఇన్ని ఇయర్స్లో ఎప్పుడూ జరగలేదు ఈ ఎక్స్పీరియన్స్. ఫస్ట్ టైం ఈ ఎక్స్పీరియన్స్ చేశాను. చాలా ఏమంటాడు.
సో విన్నారు కదా ఆవిడ మాటలు, స్వర్ణ గారి మాటలు. సో ఎట్టి పరిస్థితుల్లో శ్రీశైలం వెళ్ళే భక్తులు కొంచెం అలర్ట్గా ఉండండి. సో అక్కడ విజువల్ బాగుందనో, ఒక ఫోటో తీసుకుందామనో, లేకపోతే ఇంకేదో ఇంకేదో రీజన్తో, ఎమర్జెన్సీ రీజన్ అయితే ఒక వన్ టూ మినిట్స్ ఆగి మీ పనులు చూసుకొని వెళ్ళిపోవచ్చు. కానీ అక్కడ కాసేపు స్టే చేద్దాం అనుకుంటే కనుక నిజంగా జనావాసం ఉన్న ప్రాంతంలోనే ఆగండి. ఎవరన్నా వెహికల్ ఆపి ఉంటే అక్కడ ఆపి మీ పనులు చూసుకొని బయలుదేరండి తప్ప ఎవ్వరూ లేని చోట ఏకాంతంగా ఉన్న ప్రదేశంలో, ఎందుకంటే ఆ వెహికల్ ఫ్లో అనేది అప్ అండ్ డౌన్ తిరుగుతూనే ఉంటాయి కాబట్టి, సో అంటే ఏదైనా ఒక బెస్ట్ ప్లేస్ చూసుకొని ఎవరైనా ఉన్న చోట ఆగితే బెటర్. లేదంటే అలాంటి ప్రాంతంలో ఆగంతకులు వచ్చే ఛాన్స్ ఉండదు. కానీ ఒకవేళ మనం అలోన్గా ఒంటరిగా ప్రయాణిస్తున్న టైంలో సమయంలో మీ కార్లో మీ పక్కన అంటే పెద్దవాళ్ళు ఎవరూ లేకుండా ఇలాంటివి ఒకవేళ మనం చేస్తే గనక వాళ్ళు వచ్చి ఏం చేస్తారో, లేకపోతే మన ప్రాణాలే పోతాయా, లేకపోతే ఇంకేమైనా చేస్తారా, లాక్కుపోతారా ఏంటో అనేది నిజంగా డౌటే అనమాట. సో ఏదైనప్పటికీ దీనిపైన శ్రీశైలం అధికారులు కూడా కాస్త దృష్టి పెట్టాలి. సో ఇటు ఫారెస్ట్ ఆఫీసర్స్ ఆ నిరంతరం గస్తీ ఉంటుంది, కానీ లోపలికి వెళ్ళి గస్తీ చేసేంత ఉండదు కాబట్టి సో ఇలాంటి వాళ్ళని ఎవరన్నా ఉంటే పట్టుకొని సో వాళ్ళని కనుక నాలుగు ఉతుకులు గట్టిగా ఉతికితే ఎవరున్నారనేది దీని దీని వెనకాల ఎంతమంది ఉన్నారు, ఇంకా ఫారెస్ట్లో ఎంతమంది ఇలాంటి అగంతకులు ఉన్నారనే విషయాలు కూడా బయటకు వచ్చే అవకాశం ఉంది. సో ఈ వీడియో గురించి మీరేమనుకుంటున్నారో మస్ట్ కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి Manamtv.